కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పెళ్లానికి ప్రేమలేఖ. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. డియర్ విమల, నువ్వివాళ తప్పకుండా వస్తావని సాయంత్రం ఎక్స్ప్రెస్కి స్టేషన్కెళ్ళాను. ఎంతమంది దిగారు, నువ్వు దిగలేదు. ఎంత కోపం వచ్చిందో తెలుసా? నువ్వెళ్ళి వారం రోజులైంది. రోజులు తారీఖులు మర్చిపోయినట్టున్నావు. పెద్ద కబుర్లు చెప్తావుగానీ ఉత్త పల్లెటూరి పిల్లలాగా పుట్టినిల్లంటే నువ్విలా అతుక్కుపోతావనుకోలేదు. అంత అమ్మ దగ్గర పాలు తాగేదానివి పెళ్ళెందుకు చేసుకున్నావు? ఈ వారం రోజులు నేనసలు సరిగ్గా అన్నం తినలేదు తెలుసా? నువ్వు చేసిపోయావుగా ఏవో పచ్చళ్ళు, అవన్నీ అలాగే ఉన్నాయి. కోర్టు నుంచి వచ్చి అన్నం వండుకోవాలంటే బద్ధకం. ఈ పూటకి మానేస్తే ఏం పోయిందిలే అని బద్దకించి వరుసగా నాలుగు రాత్రుళ్ళు భోజనం మానేశాను. ప్రతిరోజు ఎక్కడి నుంచో దొంగపిల్లి వచ్చి పాలన్నీ తాగేస్తుంది. పాలగిన్నె అల్మార్లో పెట్టాలనుకుని మర్చిపోయి బయటికి పోతుంటాను. చెడ్డ చికాగ్గా ఉంది విమల. ఇంకా లాభం లేదు. వెంటనే నువ్వు వచ్చేయాలి. నీ బుచ్చిబాబు. My dear నా బుచ్చిబాబు, నీ కష్టాల ఉత్తరం అందింది. నేను వస్తున్నానని రాయకుండా నువ్వసలు స్టేషన్కెందుకెళ్ళావు? పైగా కోపం వచ్చిందట కోపం. అనవసరంగా ఆర్భాటం చేసేవాళ్ల మీద నాకసలే వస్తుంది కోపం. నువ్వన్నది నిజమే. నేనిక్కడ రోజులు తారీఖులు అన్నీ మర్చిపోతున్నాను. కాలం మహాభారంగా గడపాల్సిన వాళ్ళకి ఆ లెక్కలన్నీ. ఆరు నెలల తర్వాత ఇక్కడ మా వాళ్లతో, నా స్నేహితులతో, అబ్బా మళ్ళీ వీళ్ళందరినీ వదిలి ఎట్లా బతకగలనో తెలియడం లేదు. పెళ్ళెందుకు చేసుకున్నానా? మొగుడికి వేళపట్టుకు అన్నం పెట్టి, నీళ్లు పోసి, బబ్బో పెట్టి పాపాయిలా పెంచడానికి మాత్రం కాదు. అది అమ్మ దగ్గర పాలు తాగడం కన్నా ఘోరం. వారం రోజులు అన్నం తినలేదా? మంచిదే ఆరోగ్యానికి, దేశానికి కూడా. ఈ పూట అన్నం తినకపోతే ఏం పోయిందిలే అని మానేశారు కదా. మర్నాడు తెలిసిందా ఏం పోయిందో? ఏమీ పోలేదు కదూ. సర్లేండి, ఏదైనా పోయినప్పుడు తినడం ప్రారంభిస్తే సరి. అయినా అది బద్ధకం అనుకుంటున్నారు తమరు. కాదు, ఆకలి మందగించడం మంచిది కాదు. ఆరోగ్యంగా ఉన్న డాక్టర్ని సంప్రదించండి. నేను చేసిన పచ్చళ్ళన్నీ అలాగే ఉన్నాయా? అయితే పర్వాలేదు, అవి నాలుగైదు నెలల వరకు పాడవవు, మీకు పనికొస్తాయి. పాలగిన్ని జాగ్రత్తగా అల్మార్లో దాచుకుంటే పోలా? ఆ మాత్రానికి నేను రావాలా? పైగా పిల్లిని పట్టుకుని దొంగ పిల్లి అనడమెందుకు? వంటింట్లో గిన్నెడు పాలు మీగడ తేలుతూ కనబడుతుంటే తాగకుండా వెళ్ళగల పిల్లి ఈ సృష్టిలో ఉంటుందా? మీరు పిల్లి జన్మ ఎత్తినా ఉండలేదు. అయినా పిల్లి మాత్రం ఏమనుకుంటుంది?
ఈ మానవులకెంత స్వార్థం! ఆవుల్ని మేకల్ని కట్టేసి వాళ్ళేదో హక్కుదారులాగా సిగ్గు లేకుండా పాలన్నీ పిండుకు తాగుతారు. ఎప్పుడన్నా మనం కాసిన్ని రుచి చూస్తే కొంపలంటుకుపోయినట్టు గోల చేస్తారు. పుట్టినింట్లో ఉన్న పెళ్ళాలకి కూడా రాసుకుంటారు, రాయడానికేమీ లేనట్టు. ఈహీహీ ఏం మనుషులు అని నవ్వుకోదా దాని ప్రియుడికి చెప్పి. ఛ! మానవజాతినెంత అల్పం చేశావు పిల్లి దృష్టిలో. నాకిక్కడ పిల్లి మొహం చూడాలంటే చచ్చే సిగ్గు వేస్తుంది. అందుకే నేనెప్పుడూ మనకి నోరుంది కదా అని నోరులేని వాటి గురించి విమర్శలవీ చెయ్యకూడదంటాను. సర్లే ఏం చేస్తాం? చెడ్డ చికాగ్గా ఉంటుందా? రాత్రిళ్ళు స్నానం మానేసి ఉంటావు. అవునా? కాకపోతే ఆ చెడ్డ చికాక్కి కారణం ఏమిటో ఆలోచిద్దాం. నేను వెంటనే వచ్చేయాలా? ఎందుకట? మీ ఇబ్బందుల్లో నేనివ్వగల సలహాలన్నీ ఇందులోనే రాశాను. మీ ప్రతి ఉత్తరానికి వెంట వెంటనే రాస్తూ ఉంటాను. నేను మాత్రం వెంటనే వచ్చేయడం లేదు. ఎందుకు రావాలో కారణం కనపడక. ఉంటాను విమల. డియర్ విమలా! నీ తిక్క ఉత్తరం అందింది. చదవడానికి సరదాగానే ఉందిగాని ఒళ్ళు మండింది. ఏ బండికి వచ్చేది ఆఖర్న ఒక్క వాక్యమన్నా రాస్తావనుకున్నాను. అమ్మోయ్! సరదాకి కూడా వేళాపాళా ఉండాలి. తారీఖులు అవీ కుదరాలి. ఎందుకు రావాలి ఏమిటి నీ పెంకి రాతలు నువ్వును. పోనీలే అని ఈసారికి క్షమిస్తున్నాను. ఇంక జాప్యం చేయక వచ్చెయ్. అసలు నిన్ను పంపడం నాది బుద్ధి తక్కువైపోయింది. పోనీలే, ఓసారి పుట్టింటి వాళ్ళని చూసి వస్తుందని జాలిపడి పంపితే నన్నేడిపించే దొంగ వెధవ పిల్లిని వెనకేసుకొస్తావు. నువ్వింకా ఈ జన్మలో మీ ఊరు మొహం చూడగలవేమో ఆలోచించుకో. పచ్చళ్ళన్నీ అయిపోయాయి. నిన్న కూర్చొని తినేసి ఖాళీ జాడీలు ఓ మూల పారేశా. నిన్నటి నుంచి హోటల్ భోజనం ప్రారంభించా. అయినా నాకా తిండి పడదని నీకు తెలుసు. నేను చదువుకునే రోజుల్లో హోటల్ ఫుడ్ తిని చచ్చే జబ్బుపడి బయటపడ్డ స్టోరీ నీకు గుర్తుంది కదూ! ఇవతల నేనింత ఇబ్బంది పడుతుంటే నువ్వక్కడ హాయిగా దర్జాగా కూర్చొని ఎందుకు రావాలని ప్రశ్నలేమిటి? తలచుకుంటే ఒళ్ళు మండిపోతుంది. భర్త దగ్గరికి భార్య ఎందుకు రావాలి ఏమిటి? అది నీ ధర్మము, కర్తవ్యము, బాధ్యత, విధి, డ్యూటీ తెలిసిందా? సిగ్గొచ్చిందా? నోరు మూసుకుని వచ్చెయ్. నీ తలతిక్క నేనింకా సహించదలుచుకోలేదు. ఇల్లంతా ఎలా ఉందో తెలుసా? వచ్చి చూడు. ఏ బండికొచ్చేది రాయ్. నీ అగ్నిసాక్షి భర్త బుచ్చిబాబు. నా అగ్నిసాక్షి భర్తకి, నా ఏకైక సొంత భర్తకి.
నేను ఏ బండికీ రావడం లేదు. ఎందుకు రావాలో మళ్ళీ తెలియలేదు. సరే, నా ఉత్తరానికి వరుస క్రమంలో జవాబు రాస్తాను. నేను సరదాకి తిక్క ఉత్తరం రాశానని తమరు అపార్థం చేసుకున్నారు. అది సరదాకి రాసింది కాదు. చాలా అత్యవసరంగా రాసింది. అది తిక్క ఉత్తరం కాదు. నీకలా అనిపించడం నీ దురదృష్టం. పుట్టింటికి నన్ను పంపించడం ఏమిటి? నాన్సెన్స్! నన్ను పంపడానికి మానడానికి ఎవడివి నువ్వు అని అడగాలని బుద్ధి పుడుతుంది. పోనీ బాగా మర్యాదతో గౌరవంతో ఎవరు తమరు అంటున్నాను. చిన్నప్పుడు మా గ్రామర్ మాస్టారి మీదపడి జుట్టు పీకాలన్నంత కోపం వచ్చేది. ఏకవచనాన్ని బహువచనంలోకి, బహువచనాన్ని ఏకవచనంలోకి తెగ రాయించేవారాయన. అది ఇంత అవసరానికి పనికొస్తుందని నాకేం తెలుసు? పచ్చళ్ళన్నీ అయిపోయాయా? హోటల్ తిండి మొదలుపెట్టారుగా? పరవాలేదు. ఆ జాడీలన్నీ మూల పారేసి ఉంచకపోతే కడిగేసి దాచెయ్యరాదూ? ఇంట్లో తిరగడానికి మీకే సుఖంగా ఉంటుంది. అవును, మీకు హోటల్ భోజనం పడక జబ్బు చేసిన స్టోరీ నాకు గుర్తుంది. నాకు మీ ఊరి పంపునీళ్ళు పడక అస్తమానం వేడి చేసే సంగతి, ఇంట్లో సిగరెట్ల పొగ పడక వికారపెట్టే ఘట్టాలన్నీ నీకు గుర్తున్నాయి కదూ? నీకు వండి పెట్టడం కోసం నా ఆరోగ్యం పాడు చేసుకునేంత త్యాగం ఎందుకు చెయ్యాలి నేను? నా ధర్మమా? నా కర్తవ్యమా? అయితే అదేదో నేను చూసుకుంటాను. నా ధర్మం నాకు తెలీదని నువ్వెందుకనుకుంటావ్? ధర్మాలు బాధ్యతలు బోధిస్తే వస్తాయా? అంతరంగంలోంచి పొంగుకు రావాలి కాని. గాలి పీల్చడం నా ధర్మము, నా విధి అనుకుని గాలి పీలుస్తామా? పీల్చకుండా బతకలేకగాని. అంతా సహజ ధర్మాలే. భర్తకి వంట వండడం, జాడీలు తోమడం, పిల్లుల్ని తోలడం కూడా ధర్మాలేనా? ఉత్త దరిద్రపు చాకిరీగాని. ఇల్లంతా ఎలా వుందో చూడ్డానికి నేను రాదల్చుకోలేదు. కావాలంటే ఫోటోలు తీసి పంపించు. నా సలహాలు రాస్తాను. నువ్వు నివసించే ఇల్లు నువ్వే పరిశుభ్రంగా ఉంచుకుంటే నువ్వే సుఖపడతావు. నేనిక్కడ చాలా సుఖంగా ఉన్నాను. మా అమ్మ నాకెంతో ఇష్టమైన కూరలన్నీ వండి పెడుతుంది. మా అన్నయ్య సినిమాలకి తీసుకెళ్తున్నాడు. నా స్నేహితులతో కాలక్షేపం చేస్తూ చాలా హాయిగా ఉన్నాను. ఇవన్నీ వదిలిపెట్టు పెట్టి నేను రావాలట. పాపం ఆశ. ఇక్కడే ఉంటాను విమల.
భార్యామణికి. నీ వ్యవహారం ముదిరి పాకాన పడుతుంది. ఎంతో మంచివాణ్ణి నాకే కోపం తెప్పిస్తున్నావు. ఏదో మొదటి ఉత్తరం సరదాకి రాశావు కదా అనుకున్నాను. ఇవాల్టికి రెండు వారాలు నువ్వెళ్ళి. ఏమిటి తమాషా? ఇంత మొండిదానివయ్యావేం? పాడు ఊరు. మీ ఊరు వాళ్ళంతా అంతేనా? కేకలేసి పంపించరు? ఆర్నెల్లిక్కడా ఆర్నెల్లక్కడా ఉంటావా ఏమిటి? సరే, నా కష్ట చరిత్ర రాస్తున్నాను చూడు. ఇల్లంతా సర్దుకోమన్నావు కదూ, ఆ పనే చేద్దామని నిన్న హఠాత్తుగా లేచాను. వీధి తలుపులు మూసేశాను. ఇల్లు అందంగా సర్ది బార్లా తీసి అందర్నీ పిలుద్దామని బట్టలన్నీ ఓ మూలవి తీసి ఇంకో మూలకి విసిరేశాను. పత్రికలు పుస్తకాలు దులిపి మళ్ళా బల్ల నిండా పెట్టాను. మొన్న నాలుగు రోజులు పనిమనిషి రాలేదు. ఎంత కోపం వచ్చిందంటే దాన్ని పనిలోంచి తీసేద్దామనుకున్నాను. అసలు దాన్ని తీసేయడం ఎలాగా? సర్దడం సంగతి కాదు. అబ్బా, చీపురి కోసం ఎంత వెతికాననుకున్నావు? తలుపుల వెనక, మంచాల వెనక, కుర్చీల వెనక, గోడల వెనక, నా వెనక. చీపుర్ని ఇంత రహస్యంగా ఇంత నేర్పుగా దాచగల పనిమనిషిని మనం వదులుకోవడం మంచిది కాదు. అప్పుడేం చేశానో తెలుసా? పెరట్లోకి పోయి పక్కింటి వాళ్ళ గోడమించి తొంగి చూసి చీపురుందండి అనేశా. ఆవిడ అదోలా నవ్వి, ప్రేమగా అనుకుని జాలిగా నవ్వి ఎందుకండి అంది. అడిగింది ఇవ్వరాదు ఎందుకట? చీపురెందుకు? అబ్బే ఏం లేదండి ఊరికనే అన్నా గడుసుతనంగా. నమ్మేసినట్టుంది. నవ్వుతూ ఇచ్చింది. చీపురు దొరకగానే కౌగలించుకోబుద్ధేసింది. విగ్గులా అంత మెత్తగా పట్టుకుచ్చులా ఉందనుకో. ఎక్కడ కొన్నారో అడిగి అలాంటివి ఓ డజను కొనిపెట్టేయనా ఇంట్లో? వద్దంటావా? మొన్నేమైందో తెలుసా? తాళం చెవి ఎక్కడో పారేశాను. ఇంజనీర్ని తీసుకొచ్చి తాళం బద్దలు కొట్టాల్సి వచ్చింది. నువ్వే ఉంటే ఈ గోలంతా లేదు కదా. చీకట్నే లేచి పాలు తీసుకోవడం మహా కష్టంగా ఉంది విమల. మొన్న ఆదివారం మిట్ట మధ్యాహ్నం నేను గాఢంగా నిద్రపోతుంటే పక్కింటి వాళ్ళ పిల్ల దబదబా తలుపులు బాదేసి లేపేసి, మంచి జీడిగింజలు వచ్చాయి, చవకగా ఇస్తున్నాడు, మా బామ్మ కొంటుంది, మీకు కావాలేమో అడగమంది అని తెగ నసపెట్టింది. నాకేం తెలుసు, హాయిగా జీడిపప్పు కొనుక్కోక ఈ గింజలెవడు కాలుస్తాడని ఒళ్ళు మండిపడితే హడలిపోయి వద్దు పొమ్మన్నాను. మర్నాడు మళ్ళీ కుంకుడుకాయ గోల. ఎవడో మంచి కాయలు తెస్తానన్నాడంట, కొనాలా? కొనాలంటే రాయి. అసలు రాయడమేమిటి, వచ్చేయ్. తాజాకాలం. నీకోసం అందమైన తెల్లటి చీర కొని ఉంచాను. సన్నజాజులంతా చిన్న పువ్వుల బార్డరు. నీకు చాలా నచ్చుతుంది. నా మాట నమ్మకపోతే వచ్చి చూడు. మళ్ళీ వెర్రిమొర్రి ఉత్తరం వ్రాయకు. సుమ, నీ బుచ్చిబాబు.
డియర్ బుచ్చిబాబు, నువ్వు రాసిన ఈ ఉత్తరం కూడా నాకు చాలా నిరాశ కలిగించింది. ఇంక ఈ చెత్త ఉత్తరాలు నేను చదవలేను. మీ ఆయన తెగ రాస్తున్నాడు, వెళ్ళిపోతావా అన్నారు నా ఫ్రెండ్స్. అబ్బే ఎందుకు వెళతాను అన్నాను నేను. అవును, ఎందుకు రావాలి? కుంకుడుకాయలు జీడిగింజలు కొనాలో లేదో తేల్చడానికేగా. ఏం పర్వాలేదు, కొనమని రాస్తే సరిపోలే, కొనక్కర్లేదని రాసినా సరిపోలే. ఈ మాత్రానికి అర్జెంటుగా బయలుదేరాలా? సిగ్గుచేటు.
పక్కింటి వాళ్ళ చీపురిచ్చేశావా? చీపుర్ని అంత గొప్పగా వర్ణించిన నీ రసికత్వానికి నా జోహార్లు. అయినా అది పక్కింటి వాళ్ళ చీపిరదృష్టం. మన చీపురన్నా కాదు. పక్కింటామె నిన్ను చూసి ప్రేమగా నవ్వనందుకు నాకు చాలా అవమానంగా వుంది. పైగా జాలిగా నవ్వినందుకు కోపంగా వుంది. సరే, నేనింక నీ దగ్గరికి రానండీ భర్తగారూ! మా ఊళ్ళో వాళ్ళు కేకలేసి కాపరాలు చేయించరు. మొన్ననే ఓ లాయర్తో సంప్రదించాను. నా సొంత అగ్నిసాక్షి భర్తకు విడాకులిచ్చేందుకు. ఏమిటి కథ? కొడతాడా? తిడతాడా? అన్నాడు. కొట్టాలా? తిట్టాలా? పెళ్ళయిన దగ్గర్నుంచి ఆర్నెల్ల వరకు భర్తనే అంటిపెట్టుకుని ఉండి కొత్తగా పుట్టింటికి వెళ్ళిన పెళ్ళానికి ఇంట్లో దుమ్ము తుడవాలి, కుంకుడుకాయలు కొనాలి, పిల్లి రాకుండా తాళాలు పోకుండా ఇల్లు కాపలా కాయాలి, చీకట్నే లేచి పాలు తీసుకోవాలి, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి వచ్చెయ్ అని అవమానించే ఉత్తరాలు రాస్తే చాలదా? పైగా చీర కొన్నాడట. చీరల కోసం గాజుల కోసం పడి చచ్చే రకం అన్నమాట నేను. కావాలంటే నాకొచ్చిన ఉత్తరాలన్నీ కోర్టులో పెడతాను. విడాకులడగడానికి ఇంతకన్నా బాధలేమొచ్చిపడాలి అన్నాను. ఆ లాయరు నిర్మొహమాటంగా చాలదు, జడ్జి ఒప్పుకోడు అన్నాడు. ఎందుకొప్పుకోడు? కాస్త శృంగార భావాలు కల ఆడపిల్ల ఇలాంటి మొద్దుమొగుడితో ఎలా కాపురం చేయగలదనుకుంటాడు అని సూటిగా అడిగాను. అంతే చెయ్యాలి. ఒకరి లోట్లు ఒకరు క్షమించాలి, సరిదిద్దుకోవాలి అన్నాడు. ఏం? నా మొగుణ్ణా సరిదిద్దడమా? భలే! నాకెంత నవ్వొచ్చిందంటే నవ్వితే నాకేం కష్టాలు లేవనుకుంటాడని సినిమాలోలాగా ఏడ్చే మొహంతో ముందు మీరీ ఉత్తరాలు చదివి మాట్లాడండి అని ఆ చెత్తంతా ఆయన మొహాన పారేశాను. అన్నీ చదివి ముసిముసి నవ్వులు నవ్వాడు. అలా నవ్వడం కాదు, నాకు అర్జెంటుగా విడాకులిప్పించండని పోట్లాడాను. అలా వీల్లేదమ్మాయ్, మన న్యాయశాస్త్రాలు ఒప్పవు అన్నాడు మహా కర్కశంగా. నా కొళ్ళు మండి ఒప్పవు, ఒప్పకపోతే పొమ్మను. మీ న్యాయశాస్త్రాలన్నీ కలిసి నన్నెలా మొగుడి దగ్గరికి పంపిస్తాయో నేనూ చూస్తాను అని సవాల్ చేసి వచ్చేశాను. అసలు ఈ లాయర్లకి, జడ్జీలకి ఎవ్వరికీ పెళ్ళానికి ఎలాంటి ఉత్తరాలు రాయాలో తెలీదనే నా ప్రగాఢ నమ్మకం. లేకపోతే నా బాధ ఎందుకర్థం కాదు? తపనతో స్పందించే ఒక హృదయానికి న్యాయం చెయ్యలేనివన్నీ న్యాయశాస్త్రాలేనా? ఉత్త అన్యాయశాస్త్రాలు గాని. ఇంకా నన్ను రమ్మని రాయకు.
ఎప్పటికీ నీది కాని విమల. ఏండ్లకి, వెయ్యి జన్మలకి ఎప్పటికీ నాదే అయిన విమలకు. నన్ను క్షమించు విమలా! నేను మహామూర్ఖుణ్ణి. నిన్నెంత బాధ పెట్టానో నా అసహ్యపు రాతలతో. నీ సున్నితమైన మనసు ఎంత గాయపరిచానో ఇప్పుడు తలచుకుంటే నాకెంత సిగ్గుగా వుందో నీకు తెలీదు విమలా! నువ్వులేని ఈ కాలం అసలు నాకు గడిచిందా? స్తంభించిందిగాని. నీ ఎడబాటు ఇంత భారంగా వుంటుందని నాకు ముందే అర్థమైతే నిన్ను వెళ్ళవద్దని బతిమాలుకునే వాణ్ణి విమలా! నా మింద జాలి కలిగి తొందరగా వస్తావు కదా అని లేని కష్టాలన్నీ సృష్టించి రాశాను. రాజమార్గం వదిలేసి తప్పుదారులు తొక్కాను. అది నా అజ్ఞానమే కాని నీకు తక్కువ విలువ కల్పించలేదు విమలా! అసలు నువ్వీ ఇంట్లో నన్ను కూర్చోపెట్టి నా రుచి కోసం, నా సౌకర్యం కోసం తగని పనులన్నీ కల్పించుకుని చేసి చేసి విసిగెత్తి పోయావేమోననిపించింది ఎన్నోసార్లు. నీకు సహాయం చేసి నీ శ్రమ పంచుకున్నట్లు నాకేమీ గుర్తులేదు. ఇక్కడ జీవితం నీకు భారంగా వుందేమో, నా ప్రవర్తన వల్ల నీకేమీ ఆనందం కలగటం లేదేమోనని ఒకటే ఆలోచనగా వుంది నాకు. నీకక్కడ సంతోషంగా వుంటే ఎన్నాళ్ళయినా వుండు విమలా! నేనేమీ ఇబ్బంది పడటం లేదు. కాని నేననుభవిస్తున్న గొప్ప కష్టం నీ ఎడబాటే. నువ్వు నన్నింత వశం చేసుకున్నావని నాకింతవరకూ తెలీదు. నా శాంతి, నా సుఖము, నా ఆనందము, నా సమస్తమూ నువ్వు పట్టుకుపోయావు. అసలు నువ్వు నా జీవితంలోకి రానప్పుడు నేనెలా జీవించానో, ఎందుకు జీవించానో ఇప్పుడు అర్థం కాదు. నిన్ను చూస్తూ వుంటే ఎప్పుడూ ఏదో సంతోషంతో నాకే అర్థం కాని ఏదో ఆనంద పారవశ్యంతో ఓలలాడుతూ వుంటాను. మొన్న పౌర్ణమినాడు నువ్వు లేకపోయినా నాకు బీచ్ కి వెళ్ళాలనిపించింది. చాలాసేపు కూర్చున్నాను. బాగా రాత్రయింది. అందరూ వెళ్ళిపోయారు. సముద్రం ఒడ్డున నేనొక్కణ్ణి. ఎంత ఒంటరితనం! నిజంగా భయం వేసింది. అలాగే కూర్చున్నాను. సముద్రం నిండా ఎంత వెన్నెల! దాన్ని చూసి సముద్రానికెంత పొంగు! అసూయ వేసింది. వెన్నెల అందం బొత్తిగా అనుభవించలేని మూర్ఖుణ్ణి అయ్యాను. నా మనసంతా నీది చేసుకుని నా ఆలోచన నిండా నువ్వే నిండి ఎక్కడా నిలబడనివ్వక, ఏమీ తోచనివ్వక ఉత్త వెర్రివాణ్ణి చేశావు. నువ్వెందుకు తిరస్కరిస్తున్నావో ఆలోచిస్తే నీ అశాంతి చాలా ఆలస్యంగా అర్థమైంది విమలా! నీ మింద నా ప్రేమని విని నువ్వెంత ఆనందిస్తావో గ్రహించలేని మందమతిని. నీ అపారమైన కరుణతో క్షమించు విమలా! నాలో అణువు అణువూ ఒక్కొక్క హృదయమై నిన్ను ప్రేమిస్తుంది. ఒక్కొక్క శరీరమై నిన్ను కాంక్షిస్తుంది. ఈ ప్రేమని, ఈ తీవ్ర కాంక్షని మాటలలో చెప్పటం ఎంత అసంభవం నాకు.
నీ తల్లి చల్లని ప్రేమకన్నా, నీ స్నేహితుల మమకారం కన్నా విలువైన ఆనందం నేనేమీ ఇవ్వలేను. కాని నేను నీవాణ్ణి. నీ ప్రణయార్థిని. నీ మనోమందిరం ముందు నిలబడి ప్రతిదినమూ, ప్రతిక్షణమూ నీ ప్రేమకోసం ప్రార్థిస్తాను. నువ్వు భిక్ష వేసినా వెయ్యకపోయినా ఏ కారణం చేతనన్నా మనం విడిపోతామేమో, ఇంక ఒక్కసారి కూడా నిన్ను చూడనేమోనని ఎందుకో చాలా దిగులు కలుగుతుంది. జరిగిందంతా తీయని కలేమో, అసలు నాకు నీతో ఏమీ స్నేహం లేదేమో అన్నంత భ్రమ కలుగుతుంది. నిజంగా మనము మళ్ళీ కలుసుకోమా? అలా ఎన్నడూ జరగదు కదూ విమలా! నీ నుంచి ఇన్నాళ్ళూ దూరం చేస్తే నేనెలా వుండగలను ననుకున్నావ్? ఎప్పుడూ నన్ను ప్రేమగా చూసే నీ అందమైన కళ్ళు, మధురంగా నన్ను తాకే నీ ముద్దు చెక్కిళ్ళు, నిద్రలో నా చుట్టూ నీ వెచ్చని కౌగిళ్ళు, నాకెంతో హాయి కలిగించే నీ జుట్టు పరిమళాలు, నీ నవ్వులు, నీ కవ్వింపులు, నన్ను తన్మయుణ్ణి చేసే నీ సామీప్యం అన్నీ నాకు ప్రసాదించడానికి రా విమలా! నీ మధుర ప్రేమాలింగనంలో నన్ను తరింపచెయ్యడానికి రా విమలా! క్షణం క్షణం ఆశతో, నిరీక్షణతో నీ ప్రేమార్థి బుచ్చిబాబు. Express telegram. ఒక గంటలో నేను మెయిలుకి బయలుదేరుతున్నాను. నీ విమల.